Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగే రైతు పోరు కార్యక్రమంలో పల్నాడు జిల్లా రైతులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నర్సారావుపేటలో పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పల్నాడు జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొమ్ము చంద్రశేఖర్ తెలియజేశారు.
తొమ్మిదో తారీఖున జరిగే రైతు పోరు కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మన జిల్లా కార్యాలయంలో మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పోస్టర్ కార్యక్రమానికి చేసిన నాయకులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమస్య మీద ఏలు పెట్టేదాకా కూడా ప్రభుత్వంలో చలనమే లేదు. గతంలో మనం చూసుకుంటే పొగాకు రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో దీక్ష పెడితే వెంటనే నిధులు మంజూరు చేసిన సంఘటన కూడా ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల గురించి చిత్తూరు జిల్లాలో ఒక దీక్ష చేస్తే దానికి కూడా ఆ రోజు ప్రభుత్వం చెల్లించింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ చెల్లించింది ఏ కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో జరగట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యూరియా రైతులకి ఎంత ఇబ్బందిగా ఉంటే మా కారంపూడిలోనే ఒక లారీ యూరియాని పక్క రాష్ట్రానికి తరలించిన సంఘటనలు కూడా ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వ అధికారులు కేవలం దాన్ని తొక్కిపెట్టి సిక్స్ ఏ కేసు అనే చిన్న కేసును నమోదు చేసి దాన్ని కూడా పక్కదాన్ని పట్టించారు ఈ అధికారులు, రాజకీయ నాయకులు కలిసి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్ర యంత్రాంగాన్ని కదిలించడానికి రేపు తొమ్మిదవ తారీఖున వివిధ రెవెన్యూ డివిజన్లో జరిగే సమావేశాన్ని ప్రతి రైతు కూడా అన్ని పక్షాలను కలుపుకొని మనమందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.